అహ్మదాబాద్లో అత్యంత దారుణంగా జరిగిన విమాన ప్రమాదంలో భూమిక చౌహాన్ అనే యువతి ఫ్లైట్ మిస్ అయిన కారణంగా తన ప్రాణాలు దక్కించుకుంది. భూమి చౌహాన్ది గుజరాత్లోని అంకాలేశ్వర్. ఆమె యూకేలో చదువుకుంది. అక్కడే బ్యాంక్లో ఉద్యోగం చేస్తుంది. 2 ఏళ్ల క్రితం పెళ్లి చేసుకొని యూకేలోనే సెటిల్ అయింది. రీసెంట్గా తన కుటుంబ సభ్యులను కలిసేందుకు ఇండియాకు వచ్చింది. ఆ తరువాత లండన్కు బయలుదేరింది. అంకాలేశ్వర్ నుంచి అహ్మదాబాద్కు సకాలంలోనే భూమి చేరుకుంది. కానీ అహ్మదాబాద్లో ట్రాఫిక్ కారణంగా ఎయిర్పోర్ట్కు వెళ్ళడం లేట్ అయింది. అప్పటికే Air india విమానం బోర్డింగ్ కూడా పూర్తయింది. ఎయిర్పోర్ట్ సిబ్బందిని భూమి ఎంత బతిమిలాన్నా వాళ్ళు ఆమెను బోర్డింగ్కి అనుమతించలేదు. తన జాబ్ పోతుందని చెప్పినా కూడా పట్టించుకోలేదు. దీంతో ఏం చేయాలో అర్థం కాక నిరాశతో వెనుతిరిగింది భూమి. తిరుగు ప్రయాణంలో ఓ హోటల్లో ఆగి టీ తాగుతూ తన టికెట్ డబ్బులు ఎలా రీఫండ్ చేసుకోవాలో ఏజెంట్తో మాట్లాడుతున్న సమయంలో Air india ఫ్లైట్ కూలిపోయినట్టు న్యూస్ వచ్చింది. ఒకవేళ ట్రాఫిక్లో లేట్ అవ్వకపోయినా, ఎయిర్పోర్ట్లో సిబ్బంది బోర్డింగ్కు అనుమతించినా ఆ ఫ్లైట్ క్రాష్లో భూమి కూడా చనిపోయేది. అత్యంత దారుణంగా జరిగిన ఈ ప్రమాదంలో 241 మంది చనిపోయారు. ఆ దేవుడే తనను కాపాడాడంటూ చెప్తోంది భూమి.